విప్లవ సినిమాల దర్శకుడు R.NARAYANA MURTHY గారు యాజ్ అ టెక్నీషియన్గా నాకు చాలా ఇష్టం. ఆయన పర్సనల్గా నాకు ఆయన గురించి తెలియదు. కట్ చేస్తే ఆయన ఇప్పుడు సినిమా తీస్తున్నారు. సేమ్ ముందుటి వరకు ఎలాంటి బ్యానర్లు వచ్చాయి, స్నేహ చిత్ర పిక్చర్స్ ఈ బ్యానర్కు వచ్చాయి. ఈ బ్యానర్ మీద చీమల దండు, ఎర్ర సైన్యం ఇలాంటి సినిమాలు. మరి ఇప్పుడు రాబోతున్న సినిమా పేరు university paper leak. Yes, university paper leak. ఈ సినిమా గురించి ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వ సహాయం నాకు అవసరం లేదు, కానీ ప్రజల సహకారం కావాలి అన్నాడు. దీని వెనుక చాలా పెద్ద అర్థం ఉంది. ప్రభుత్వ సహాయం అంటే టికెట్ రేట్స్ పెంచమని నేను ఎవరిని అడగలేను, నాకు ఎవరు అపాయింట్మెంట్ ఇవ్వరు, నేను ఎవరిని రికమెండేషన్ కూడా అడిగి ప్రభుత్వంతో కలవలేను, అది జరిగే పని కాదు. కానీ ప్రజల సహకారం కావాలి. ఇప్పుడు ఈ ప్రజల సహకారం అంటే ఏంటి? పైరసీ చేయకుండా, పైరసీ చూడకుండా, సినిమా నచ్చితే చూసే జనం ఉంటే చాలు, సినిమాకి డబ్బులు వస్తే, సినిమాకి 9, 12 మంది ఎంతమంది ఉన్నారు నిర్మాతలు, ఒకరు కోటి రూపాయలు, ఒకరు 50 లక్షలు, ఇలా చిల్లర చిల్లర అమౌంట్లు తీసుకొచ్చి ఆయన సినిమాలు చేస్తారు. ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఉంది ఇది. ఆయన దగ్గర అసలు డబ్బులే ఉండవు, ఆయనకు అసలు కారే లేదు, యాపిల్ ఫోన్ అంటే ఎలా ఉంటుందో కూడా ఆయనకు తెలియదు. సో అదంతా ఆయన పర్సనల్. సో ఈ సినిమాకు డబ్బు పెట్టిన నిర్మాతలకి డబ్బులు ఇవ్వడానికి, బ్యాంకర్స్కి డబ్బులు ఇవ్వడానికి ప్రజల సహకారం కావాలి. నేను ప్రభుత్వాన్ని అడిగి టికెట్ రేట్స్ పెంచుకొని ఆ డబ్బులతో లోన్లు ఈ బ్యాంక్కి రుణాలు ఇవ్వలేను, తీర్చుకోలేను. కాబట్టి ప్రజలు సహకరిస్తే చాలు అని చెప్పాడు. ఆయన మాటలో ఇంత పెద్ద డెప్త్ ఉంది. కాబట్టి మొబైల్స్ పెట్టి థియేటర్లో సినిమాలు షూట్ చేసి అది తీసుకెళ్ళి ఇంట్లో అక్కకి బావలకి చూపించకుండా ఉంటే ఇలాంటి చిన్న చిన్న సినిమాలు బ్రతుకుతాయి. ఈ సినిమాకి దాదాపుగా 30-40 మంది పనిచేస్తుంటారు. వీళ్ళలో ఆఫీస్ బాయ్లు ఉంటారు, లైట్ మ్యాన్లు ఉంటారు, అసిస్టెంట్ కెమెరామెన్లు ఉంటారు. ఇలా చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు అందరూ పనిచేసి ఉంటారు. ఈ సినిమా ఫ్లాప్ అయితే వాళ్ళకి డబ్బులు రావు. 1,00,000 రూపాయలు ఇవ్వాల్సిన వాడికి 20,000 మాత్రమే ఇస్తాడు R.NARAYANA MURThy. మిగతా 80,000 సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయిన తర్వాత ఇస్తా అని మాట తీసుకుంటాడు. ఆ మాట తీర్చుకోవడం కోసం తర్వాత ఆ 80,000 ఇవ్వడానికి ఆయనకు సినిమా కనుక పోయిందంటే, సినిమా ఫ్లాప్ అయిందంటే మళ్ళీ ఇంకో చోట అప్పు తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తాడు మాట కోసం. ఇప్పుడు ఆ సినిమా పోకుండా హిట్ అయితే డబ్బులు వస్తాయి, చిన్న చిన్న వాళ్ళు కూడా బ్రతుకుతారు. ఇది ఆయన చెప్పిన ఉద్దేశం. పొగరుగా ఉండడు, షూస్ వేసుకొని రేబాన్ గ్లాసెస్ పెట్టుకొని కాస్ట్లీ కార్లో తిరగడు. అసలు డైరెక్టరేనా ఇతను అనేలాగా ఉంటాడు. అది R.NARAYANA MURThy simplicity. Please subscribe my channel, don't forget it.